మూడు వేల మందితో భారీ సీన్ని ఏర్పాటు చేస్తున్నారట Superstar Mahesh Babu కొరకు జక్కన్న. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Superstar Mahesh Babu ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇండియాలో బిగ్గెస్ట్ డైరెక్టర్ రాజమౌళి ఆ ప్రాజెక్టుకు దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కాంబినేషన్లో అసలు సిసలైన సినిమా ఎప్పుడు వస్తుందని అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇన్నాళ్లకు సెట్ అయిందని చెప్పాలి. బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి చిత్రాలకు వరల్డ్ మార్కెట్ ఏర్పడింది. మరోవైపు మహేష్ బాబుకు ఇండియాలో మంచి క్రేజ్ ఉంది. హాలీవుడ్ లుక్లో ఉన్న ఏకైక Telugu hero Superstar Mahesh Babu కావడం ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రాజమౌళి ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ పార్టును మాత్రం శరవేగంగా పూర్తి చేసుకున్నారు. మామూలుగా జక్కన్న తన సినిమాలకు చాలా సమయం తీసుకుంటారు. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రం ప్రారంభించడానికి చాలా సమయం తీసుకున్నారు. రెగ్యులర్ షూటింగ్ మాత్రం శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే మూడు షెడ్యూళ్లు పూర్తయి నెక్స్ట్ నాలుగో షెడ్యూల్ యూనిట్ కొరకు వెళ్తూ ఉన్నారట జక్కన్న. ఈ చిత్రంలో నాలుగో షెడ్యూల్ చిత్రీకరించబోయే సీన్లపై తాజాగా ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చేసింది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రం నాలుగో షెడ్యూల్ను ఎస్ఎస్ రాజమౌళి ఇటలీలో నిర్వహించబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే మహేష్ బాబు కూడా నెక్స్ట్ షెడ్యూల్ కోసం మరి ఫ్లైట్ ఎక్కారనే వార్తలు జోరుగానే వినిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో దీని కొరకు మూడు వేల మందిని ఏర్పాటు జూనియర్ అసిస్టెంట్లను ఏర్పాటు చేశారట రాజమౌళి. ఈ వార్త విన్న మహేష్ బాబు ఫ్యాన్స్ ఫుల్ ఖుషిలో ఉన్నట్లుగా తెలుస్తోంది.